హలో అందరికీ, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. టూర్ వీడియోస్ అన్నీ షేర్ చేస్తున్నాను కదండి. మా ట్రిప్లో డే త్రీ ఎక్కడికి వెళ్ళామన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ముందు వీడియోస్లో శ్రీరంగము, అలాగే జంబుకేశ్వర ఆలయము, తర్వాత Thanjavur ఇవన్నీ అయితే షేర్ చేశాను కదండి. ఇప్పుడు డే త్రీ Thanjavur నుంచి Chidambaram అయితే వెళ్తున్నాం అనమాట. తెల్లవారుజామున త్రీ థర్టీ ట్రైన్కి రిజర్వేషన్ అయితే చేయించుకున్నామండి. త్రీ ఓ క్లాకే Thanjavur రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. Thanjavur నుంచి చిదంబరానికి ఒక two and half hours journey ఉంటుంది. కరెక్ట్గా త్రీ థర్టీకి Thanjavur లో ట్రైన్ ఎక్కితే సిక్స్ కంతా Chidambaram అయితే వచ్చేసామండి. ఇంకా ఇక్కడ ట్రైన్ దిగిన తర్వాత ఆటో తీసుకొని ఫస్ట్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళామండి. టెంపుల్కి దగ్గరగా రూమ్ తీసుకుందామని చూసాం, కానీ మాకు అక్కడ రూమ్స్ ఏమీ దొరకలేదండి. ఒకటి రెండు ఉన్నాయి కానీ అంత నీట్గా లేవన్నమాట. అంటే మనం ఉండేటట్టుగా లేవండి. ఇంకా అందుకని అక్కడైతే రూమ్ ఏమీ తీసుకోలేదు. కొంతసేపు అక్కడే ఉండి చూసాం, కానీ రూమ్స్ అయితే ఇక్కడ టెంపుల్ కి దగ్గరికి అయితే మాకేమీ దొరకలేదనమాట. ఇదేనండి చిదంబర ఆలయము మెయిన్ గోపురం అనమాట. టెంపుల్ డీటెయిల్స్ అన్ని కూడా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇంకా టెంపుల్ కి దూరంగా ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ రూమ్ అయితే తీసుకున్నామండి. దీని రెంట్ వచ్చి ఒక రోజుకి ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. ఇది త్రీ స్టార్ హోటల్ అనమాట. మాకు ఇక్కడ కూడా ఆప్షన్ ఏం లేదండి, ఒక్క రూమే ఖాళీగా ఉందంట. ఇంకా ఆలోచించకుండా రూమ్ అయితే తీసేసుకున్నాము. అప్పటికే చాలా టైం అయిపోతుంది, డే వేస్ట్ అయిపోతుందని రూమ్ అయితే తీసేసుకున్నామండి. ఇంకా రూమ్ తీసుకున్న తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇక్కడే కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ అయితే ఉందన్నమాట. కరెక్ట్ గా నైన్ ఓ క్లాక్ కి బ్రేక్ఫాస్ట్ చేద్దామని రెస్టారెంట్ కి అయితే వచ్చాం. ఇంకా కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ అంటే తెలిసిందే కదండి, అన్ని పెడతారనమాట. ఇక్కడ fruit juice, coffee, tea, fruits, తర్వాత మనకి ఎన్ని రకాల టిఫిన్స్ ఉన్నాయో అన్ని ఉన్నాయన్నమాట. అక్కడ ఇడ్లీ, పూరి, దోశ, వడ, పొంగల్, ఉప్మా ఇలా ఎన్ని రకాలైతే చేసి పెట్టారండి. అక్కడ అన్ని ఉంటే కూడా తినడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఈ టిఫిన్స్ ఏమీ తినకపోతే బ్రెడ్ జామ్ కూడా ఉందన్నమాట. ఇంకేదైనా తినొచ్చండి, అన్లిమిటెడ్ కాబట్టి మనం ఎంతైనా తినొచ్చు అనమాట. అయితే నిజంగా ఇన్ని రకాలు ఉంటే అస్సలు తినలేమండి. ఒక రెండు మూడు తినేసరికి కడుపు నిండిపోతుందన్నమాట. కాకపోతే టేస్ట్ చేద్దామని అన్ని అయితే ప్లేట్లో తీసుకొచ్చుకున్నాను. ఇక టేస్ట్ అయితే చాలా బాగుందండి. కాఫీ అయితే అసలు ఎక్సలెంట్ గా ఉందన్నమాట. టిఫిన్స్ కూడా చాలా బాగున్నాయండి. మనకి ఎప్పుడైనా తమిళనాడులో ఫుడ్కి పెద్ద ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. లాస్ట్ టైం కేరళ వెళ్ళాం కదా, అప్పుడైతే అసలు మేము తిండికి దొరికిపోయామండి. అసలు ఎంత పెద్ద రెస్టారెంట్కి వెళ్ళినా సరే అస్సలు బాగాలేదన్నమాట. కానీ తమిళనాడులో మాత్రం మనం ఎక్కడ తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే సిరి గొడవ చేయకుండా దానికి కావాల్సిన టిఫిన్ తీసుకొచ్చుకొని తినేసిందండి. చక్కగా ఇడ్లీ వడ తీసుకొచ్చుకొని తిందనమాట. పిల్లలు కడుపు నిండా తింటే మనకి హ్యాపీగా ఉంటుంది కదా. అది సరిగ్గా తినలేదనుకోండి మనసంతా దాని మీద లాగుతూ ఉంటుంది, పిల్ల సరిగ్గా తినలేదే అనేసి. కానీ ఇక్కడ మాత్రం బ్రేక్ఫాస్ట్ బాగా నచ్చిందంటండి దానికి. దానికి కావాల్సింది తీసుకొచ్చుకొని చక్కగా తినేసిందనమాట. ఇంకా అందరూ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత పాపకు ఒక గ్లాసు హాట్ వాటర్ అయితే పడుతున్నానండి. ఎప్పుడైనా బయట ఫుడ్ పెట్టినప్పుడు తినిన వెంటనే హాట్ వాటర్ అయితే పడతానండి. ఇక్కడ తిరుపతిలో ఎప్పుడైనా రెస్టారెంట్కి వెళ్ళినా సరే ఇంటికి రాగానే ఒక గ్లాస్ హాట్ వాటర్ అయితే ఇచ్చేస్తానన్నమాట. అలా హాట్ వాటర్ తాగారనుకోండి పిల్లలు, బయట ఆయిల్ అది సరిగ్గా లేకపోయినా పిల్లలకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే రావన్నమాట. నేనైతే అది ఫాలో అవుతానండి. ఖచ్చితంగా బయట ఫుడ్ పెట్టినప్పుడు దానికి హాట్ వాటర్ అయితే పడతానన్నమాట.
ఇంకా అందరూ బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందండి. మేమైతే కాఫీ తాగేసాము. ఇంక ఇక్కడ ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. మార్నింగ్ మేము రైల్వే స్టేషన్ నుంచి వచ్చిన ఆటో అతని నెంబర్ అయితే తీసుకున్నామండి. ఈ చిదంబరంలో రోజంతా కూడా అతను మాతోనే ఉన్నాడు. ఇంక ఇప్పుడు ఇక్కడి నుంచి పిచ్చావరం అయితే వెళ్తున్నామండి mangrove forest కి. చిదంబరం నుంచి పిచ్చావరం mangrove forest కి సిక్స్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. బస్సెస్ కూడా అవైలబుల్ గానే ఉన్నాయి. మేమైతే ఆ ఆటోలో వచ్చేసామన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ లో ఇక్కడికైతే తీసుకొచ్చేసారండి. అయితే మేము రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయి బ్రేక్ఫాస్ట్ చేసి ఇక్కడికి వచ్చేసరికి టెన్ అయిపోయిందనమాట. ఎండ అయితే మామూలుగా లేదండి. ఇక్కడికి వెళ్తే ఎవరైనా ఎండలో మాత్రం అస్సలు వెళ్ళదు, దొరికిపోతారనమాట. ఎండ వేడి చాలా ఉంటుందండి అక్కడ. అస్సలు చల్లగా లేదు. వాటర్లో వెళ్తున్నా సరే చాలా వేడిగా ఉందన్నమాట. మేము అనవసరంగా ఈ టైంలో వచ్చామని అయితే అనిపించింది. కానీ మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు బోటింగ్ అయితే ఉంటుందండి. ఇంకా మనకి దూరం నుంచి వెళ్ళే వాళ్ళకి ఈ టైంలోనే కుదురుతుంది. మేము టెన్ ఓ క్లాక్ అయితే వెళ్ళామన్నమాట. కానీ ఎండ అయితే చాలా ఉంది ఆ టైంలో. ఇంక ఇక్కడ రెండు రకాల బోట్ సర్వీసులు అయితే ఉన్నాయండి. ఒకటి తమిళనాడు టూరిజం వాళ్ళది, రెండోది వచ్చి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళది. రెండు టికెట్ కౌంటర్స్ కూడా సపరేట్ గానే ఉన్నాయండి. మనకు నచ్చిన దాంట్లో వెళ్ళొచ్చు. అయితే తమిళనాడు టూరిజంలో అన్ని మోటార్ బోట్సే ఉన్నాయండి. పెద్ద ఫ్యామిలీ ఉంటే అది బాగుంటుంది, కానీ చిన్న ఫ్యామిలీకి అయితే అది వేస్ట్ ఏనండి. మేమైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో చిన్న బోట్లో అయితే వెళ్ళామన్నమాట. వన్ అవర్ కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే చార్జ్ చేశారండి ముగ్గురికి. ఇలా టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళగానే లైఫ్ జాకెట్ అయితే ఇస్తారనమాట. అది వేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళేటప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ టికెట్ కూడా తీసుకోవాలండి. పర్ హెడ్ టెన్ రూపీస్ అయితే చార్జ్ చేస్తున్నారు. ఒక మూడు టికెట్స్ తీసుకున్న తర్వాత లోపలికి అయితే వెళ్ళాము. ఇంక ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసామండి. బోట్స్ ఏమీ ఖాళీగా లేవన్నమాట. మళ్ళీ వెళ్ళిన వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. లోపలికి పంపిస్తున్నారు కానీ అక్కడే ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసామండి. తర్వాత బోట్ అయితే వచ్చిందనమాట. మా సిరైతే ఎప్పుడు బోట్ వస్తుందా, ఎప్పుడు ఎక్కుదామని చాలా ఆత్రంగా చూస్తోంది. లాస్ట్ టైం కేరళ ట్రిప్ వెళ్ళినప్పుడు పువ్వార్ బ్యాక్ వాటర్స్ కి వెళ్ళాం కదండి. ఆ వీడియో కూడా మీతో షేర్ చేశాను. నాకు అదైతే ఆ బోట్ రైడ్ అయితే చాలా నచ్చిందండి. ఇదైతే అస్సలు నచ్చలేదు. ఇంత వాటర్ ఉన్నా కూడా ఎండ చాలా ఉందన్నమాట. ఎండకు అసలు ఎంజాయ్ చేయలేకపోయామండి. పెద్దగా అనిపించలేదన్నమాట. నాకెందుకో పువ్వార్ బ్యాక్ వాటర్సే బాగా నచ్చింది. అసలు అక్కడి నుంచి రావాలని అనిపించలేదు. చాలా బాగుందన్నమాట. కానీ ఈ బోట్ రైడ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎప్పుడు బయటకు వచ్చేస్తామా అని అనిపించిందండి. నాకైతే అస్సలు నచ్చలేదు. అంత బురద వాటర్ అనమాట ఇది. నీళ్లు కూడా అస్సలు బాగాలేదండి. బ్యాడ్ స్మెల్ వస్తున్నాయి అనమాట. నాకెందుకో ఇదైతే అస్సలు నచ్చలేదు. ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత బోట్ అయితే వచ్చిందండి. ఇంకా బోట్ ఎక్కిన తర్వాత డ్రైవర్ ని చూడగానే కొంచెం భయం వేసింది అనమాట. ఎందుకంటే ఆయన చాలా పెద్ద ఆయనండి, ఎలా తీసుకెళ్తారా ఏంటో అని కొంచెం భయం వేసింది. ఆయన ట్వంటీ ఇయర్స్ నుంచి ఇదే జాబ్ లో ఉన్నారటండి. రోజుకు పది ట్రిప్పులు అయితే వెళ్తాడట. బోట్ ఎక్కిన తర్వాత మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ జాబ్ చేస్తున్నారని అయితే అడిగాను. అప్పుడు చెప్పారు ఆయన. కొంచెం ధైర్యం వచ్చిందండి. అన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నారంటే బాగా ఎక్స్పీరియన్స్ ఉండుంటుంది కదా. కానీ ఆయన చూస్తే ఫస్ట్ భయం అయితే వేసిందండి. చాలా పెద్ద ఆయన అనమాట ఆయన. అయితే చాలా నెమ్మదిగా నీట్ గా అయితే తీసుకెళ్లారండి. సిరైతే బాగా ఎంజాయ్ చేసింది ఈ ట్రిప్ అయితే. ఈ mangrove forest మొత్తం మూడు ఎకరాలలో అయితే ఉంటుందంటండి. లోపలికి వెళ్లే కొద్దీ దారి చిన్నగా ఉంటుందన్నమాట. అటు ఇటు చెట్లుండి ఇలా మధ్యలో నుంచి అయితే వెళ్తామండి.
అయితే లోపలికి వెళ్ళిన తర్వాత వ్యూ అయితే చాలా బాగుందండి. వాటర్ బాగాలేదు కానీ వ్యూ అయితే చాలా బాగుందన్నమాట. ఇది లోతు కూడా పెద్దగా ఏమీ ఉండదటండి. ఒక రెండు మూడు అడుగుల లోతు మాత్రమే ఉంటుందంట మనం ఎంత లోపలికి వెళ్ళినా సరే. కాకపోతే దిగామనుకోండి లోతు లేదని మొత్తం బురదే బురదలోకి వెళ్ళిపోతాము. మొత్తం బురద బురద వాటరేనండి ఇక్కడ. వాటర్ స్మెల్ కూడా చండాలంగా ఉంది. ఎక్కువసేపు అయితే ఇందులో అస్సలు ఉండలేమండి. వాళ్ళు ఒక వన్ అవర్ టైం ఇచ్చారు మనకి. లోపలికి వెళ్ళిన తర్వాత మనం డ్రైవర్కి ఒక ఫైవ్ హండ్రెడ్ ఇచ్చామంటే ఇంకో వన్ అవర్ కూడా తిప్పుతారండి. కానీ అంత అవసరం లేదనిపించింది. అంత అయితే ఏమీ నచ్చలేదు నాకు. వాళ్ళు ఇచ్చిన ఒక వన్ అవరే లోపలికైతే వెళ్ళొచ్చేసామండి. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మా సిరి కూడా బోట్ అయితే డ్రైవ్ చేసిందండి. ఇదైతే బాగా ఎంజాయ్ చేసిందనమాట. ఒక వన్ అవర్ తిరిగిన తర్వాత మళ్ళీ బయటకైతే తీసుకొచ్చేసారండి. ఎవరైనా ఈ mangrove forest కి రావాలి అనుకుంటే ఉదయాన్నే వచ్చేసేయండి. ఉదయం ఏడింటి నుంచి ఇక్కడ బోట్ సర్వీస్ అయితే స్టార్ట్ అవుతుందంటండి. మేము ఇక్కడికి వచ్చి బోట్ ఎక్కేసరికి లెవెన్ అయిందనమాట. లెవెన్ నుంచి ట్వెల్వ్ వరకు ఒక వన్ అవర్ అయితే వాటర్లో ఉన్నామండి. కానీ అసలు ఎంజాయ్ చేయలేకపోయాం. ఎండ మామూలుగా లేదనమాట. చాలా వేడిగా ఉందండి ఇక్కడ. అందుకనే చెప్తున్నాను, ఎవరైనా వస్తే మార్నింగ్ రావడానికే ట్రై చేయండి. ఎండలో మాత్రం అస్సలు రావద్దు, ఎంజాయ్ చేయలేరు అనమాట. ట్రిప్ వేస్ట్ అయిపోతుందండి. ఇంకా మేమైతే బయటకు వచ్చేసామండి. పైనుంచి వ్యూ అయితే ఇలా ఉందనమాట. లెవెన్ నుంచి ట్వెల్వ్ వరకు ఒక వన్ అవర్ అయితే లోపల తిరిగామండి. ఇంకా బయటకైతే వచ్చేసాము. మనకు కావాలి అని అనుకుంటే ఇంకో ఫైవ్ హండ్రెడ్ ఇస్తే లోపల ఎక్కువసేపు తిప్పుతారండి. కానీ అక్కడ ఉండేలాగా అయితే పరిస్థితి లేదనమాట. చాలా వేడిగా ఉంది. అందుకని బయటకైతే వచ్చేసామండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఇంక ఇక్కడ రైడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ రూమ్కి అయితే వెళ్ళామన్నమాట. ఈవినింగ్ అయితే చిదంబరం గుడికి అయితే వెళ్ళామండి. ఆ గుడి డీటెయిల్స్ అన్ని కూడా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానన్నమాట. చిదంబర రహస్యం మాకు కనిపించిందా లేదా అన్నది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.